ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. AP liquor scam లో కొత్త కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులోకి ఈడీ అయితే రంగంలోకి దిగింది. అయితే దీనిపైన మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ senior political analyst Appasani Rajesh గారు. నమస్తే సార్.
నమస్తే
సార్. జగన్మోహన్ రెడ్డి కేసులు 11 కేసులు ఈడీ హ్యాండ్ ఓవర్లో ఉన్నాయి ఇప్పటి వరకు. అందులో ఒక్కటి కూడా తేలింది లేదు. ఇప్పుడు కొత్త case AP liquor scam case కూడా మనకి ఇప్పుడు ఈడీ ఇన్వాల్వ్మెంట్ అయింది. కనీసం ఈ కేసు అయినా కానీ వాళ్ళు విచారణ చేసి ముందుకు వెళ్ళే అవకాశం ఉందంటారా? జనాలకైతే ఈడీ మీద నమ్మకం అయితే తగ్గిపోయింది. ఇది తీసుకోవడం ఈ కేసు అయినా కరెక్ట్గా ప్రాపర్ ఇన్ఫర్మేషన్ అయితే వస్తుందా మనకి?
ఒకటి వాస్తవం ఏంటి అంటే, ప్రజలు ఆ విధంగా డౌట్ పడటం ప్రజల వైపు నుంచి చూసినప్పుడు జెన్యున్ కన్సర్న్. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద 2011వ సంవత్సరంలో సిబిఐ కేసులు నమోదయ్యాయి. ఆ తర్వాత అందులో మనీ లాండరింగ్ చోటు చేసుకుంది అని చెప్పని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్లు కూడా కేసు పెట్టింది. డైరెక్టరేట్ కూడా ఆయన మీద కేసులు, ఒక కేసు కూడా కాదు, అలా కేసు నమోదు చేసి ఆయన సిబిఐ ద్వారా అరెస్టు జరిగి 16 నెలలు జైల్లో ఉండి 2013 సెప్టెంబర్ 23వ తారీఖు రోజు ఆయనకి బెయిల్ దక్కింది. అంటే ఇప్పటికీ ఆయనకి బెయిల్ వచ్చే 11 సంవత్సరాల 7 నెలల 13 రోజులు 17 రోజులు కాలం గడిచిపోయింది బెయిల్ వచ్చి. మరి సహజంగా ఇన్ని సంవత్సరాలు బెయిల్ మీదే ఉండగలిగే వెసులుబాటు కేసు విచారణ ఒక ముగింపుకు రాకుండా, అసలు కేసు విచారణ ప్రక్రియ మొదలు కాకుండా ఇన్ని సంవత్సరాల పాటు ఆయన బెయిల్ మీదే ఉంటూ ఆయన రాజకీయ కార్యకలాపాలు ఆయన యథావిధిగా కొనసాగించుకుంటా, ఇంకొక పక్క చూస్తే బయట నుంచి చూసే మీకు నాకు అరే ఈయన బెయిల్ కండిషన్స్ కూడా వైలేట్ చేస్తున్నాడు కదా. సహజంగా ఎవరికైనా సరే ఒక కేసులో బెయిల్ ఇచ్చేటప్పుడు కొన్ని కండిషన్స్ ఇంపోజ్ చేస్తారు. మీరు విచారణకు సహకరించాలి, మీరు విచారణకు ప్రతిబంధకాలు కల్పించకూడదు, సాక్షులను ప్రభావితం చేయకూడదు, ఇలాంటి కొన్ని కండిషన్స్ ఇంపోజ్ చేసి బెయిల్ ఇస్తారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ కండిషన్స్ వైలేట్ చేస్తున్నాడు అని చెప్పని కూడా చాలా స్పష్టంగా మనబోటి వాళ్ళకి అర్థమవుతున్నా కూడా ఇన్ని సంవత్సరాలుగా ఆయన బెయిల్ రద్దు చేసే ప్రక్రియ కూడా మొదలు కాలేదు. మరి ఒక పక్క సిబిఐ, ఒక పక్క ఈడీ దశాబ్ద కాలం క్రితం ఆయన మీద ఛార్జ్షీట్లు నమోదు చేసి ఉండి ఇప్పటికీ కూడా ట్రయల్ స్టేజ్కి రానప్పుడు ఇప్పుడు కొత్తగా ఇంకొక కేసులో దాన్ని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విచారణ జరపడం ద్వారా ఆయన పాలనా హయాంలో జరిగిన ఒక కుంభకోణానికి సంబంధించి ఈ కేసులో మటుకు విచారణ ఒక లాజికల్ కంక్లూషన్కి వస్తుందా, లేదు ఈ కేసు కూడా సిట్ ఏదో కొంచెం వేగంగా విచారణ జరుపుతూ ఉంది, కొన్ని సాక్ష్యాధారాలు వెలికి తీస్తూ ఉన్నారు, ఆ వెలికి తీసిన ఆ సాక్ష్యాధారాలను కూడా కోల్డ్ స్టోరేజ్లో పెట్టేయడం కోసం ఇప్పుడు ఈడీకి అప్పచెప్పారా అంటే ఆ కేసులతో పాటుగా ఇది కూడా ఇంకొక 10-12 ఏళ్ళ పాటు విచారణ ప్రక్రియకే నోచుకోకుండా కోల్డ్ స్టోరేజ్లో పెట్టడం కోసమే ఇప్పుడు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ని ఇన్వాల్వ్ చేశారా? ఇటువంటి డౌట్లు ప్రజలకు రావటం 100% నేను ఇందాక చెప్పినట్టుగా అర్థవంతం. ఎందుకంటే జరిగిన అనుభవం కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నప్పుడు ఇటువంటి అనుమానాలు వ్యక్తం కావటం 100కి 100 పాళ్ళు ప్రజలకి ఆ విధమైన హక్కు ఉంది ఆ విధంగా అనుమానపడటానికి. అయితే ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసుల ద్వారా ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీము కాన్స్టిట్యూట్ చేసి దాని ద్వారా విచారణ జరుపుతూ ఉన్నారు. ఇక్కడ పోలీసులకి విచారణ పరిధి కొంతవరకు ఉంటుంది. ఎప్పుడైతే ఈ కేసు విచారించే కొంది వేల కోట్ల రూపాయల మామూళ్ళకు సంబంధించిన సమాచారం బయటకు వస్తూ ఉంది. ఆ మామూళ్ళని రకరకాల మార్గాల్లో షెల్ కంపెనీల ద్వారా రూటెన్ చేసినట్టుగా నిర్ధారణ అవుతూ ఉంది. విదేశాలకు కూడా తరలించినట్టుగా నిర్ధారణ అవుతూ ఉంది. కొన్ని అనుమానాస్పద లావాదేవీలు వెల్లడవుతూ ఉన్నాయి. అటువంటప్పుడు వాటిని అన్నింటినీ విచారించాలి అని అంటే ఈ మధ్యకాలంలో మనం చూసాం, ఇదే కేసులో ఆరోపణలు ఎదుర్కొంటూ అరెస్ట్ అయిన అక్యూజ్ నెంబర్ 1 రాజ్ కసిరెడ్డి, అతను తెలంగాణ హైకోర్టులో కేసు ఫైల్ చేశాడు. నేను హైదరాబాద్లో కాపురం ఉంటున్నా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన సిట్టు నన్ను ఎలా విచారిస్తుంది, నాకెలా నోటీసులు ఇస్తుంది, వాళ్ళకి ఇక్కడున్న నాకు నోటీసులు ఇచ్చే జ్యుడిషియల్ అంటే వాళ్ళ జ్యూరిస్డిక్షను ఇక్కడికి వచ్చి నాకు నోటీసులు ఇవ్వడానికి పర్మిట్ చేస్తుందా అని చెప్పని తెలంగాణ హైకోర్టులో కేసు ఫైల్ చేశాడు. అంటే హైదరాబాద్లో నివాసం ఉంటున్నందుకే ఆ విచారణ సంస్థ జ్యూరిస్డిక్షన్ గురించి అతను ఛాలెంజ్ చేస్తూ ఉన్నప్పుడు మరి విదేశాలకి తరలించబడింది అని ఆరోపణలు వస్తూ ఉన్న వేల కోట్ల రూపాయలకి సంబంధించి రకరకాల షెల్ కంపెనీల్లోకి పంపు చేయబడింది అనే ఆరోపణలు వస్తున్న నగదు లావాదేవీలకు సంబంధించి స్పష్టంగా మనీ లాండరింగ్ జరిగింది అని చెప్పని నిర్ధారణ అవుతుంది అని ఈ విచారణలో వాస్తవాలు తేటతెల్లం అవుతున్నప్పుడు ఆ కాంపిటెంట్ అథారిటీ అయిన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ మాత్రమే ఆ స్థాయి విచారణ చేయగలుగుద్ది.
ఓకే.
ఇవాళ విదేశాల్లో లావాదేవీలు జరిగాయి, విదేశాల్లో ఎవరితో లావాదేవీలు జరిగినాయో వాళ్ళకి సమన్ చేసి వాళ్ళని విచారణకు పిలిచే అధికారం సిట్టుకుండదు. సిబిఐకి, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ లాంటి జాతీయ దర్యాప్తు సంస్థలకే అటువంటి అధికారాలు ఉంటాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా వ్యూహాత్మకంగానే జాతీయ దర్యాప్తు సంస్థల దృష్టికి ఈ సమాచారాన్ని తీసుకెళ్లటం కోసమే తెలుగుదేశం పార్లమెంటరీ పార్టీ నాయకుడు లావు శ్రీకృష్ణదేవరాయలు గారి ద్వారా పార్లమెంటులో ఈ అంశాన్ని లేవనెత్తబడింది. అంటే చంద్రబాబు నాయుడు గారి కన్సెంట్ లేకుండా, చంద్రబాబు నాయుడు గారు ఆదేశించకుండా లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ఆయనకైనా పార్లమెంట్లో ఈ అంశాన్ని ప్రస్తావించారా? వేల కోట్ల రూపాయలు విదేశాలకి తరలించబడ్డాయి అనే సమాచారాన్ని కూడా పార్లమెంటు వేదికగా దేశం దృష్టికి, కేంద్ర ప్రభుత్వం దృష్టికి ఆయన ద్వారా ఆ అంశాన్ని లేవనెత్తబడింది అంటే ఏంటి అర్థం? అక్కడ రాష్ట్ర ప్రభుత్వమే ఈ అంశంలో లోతైన విచారణ జరగాలి అని అంటే, మరింత విస్తృతమైన విచారణ జరగాలి అని అంటే దానికి పూర్తి స్థాయి అధికారంలో ఉన్న కాంపిటెంట్ అథారిటీ అయిన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇన్వాల్వ్ అవ్వాల్సిన సమయం ఆసన్నమైంది. ఇక్కడ గమనించుకుంటే మనీ లాండరింగ్ అనేది చాలా పెద్ద నేరం. యావజ్జీవ శిక్షకి గురి కావటానికి తగ్గ సెక్షన్స్ ఉన్నాయి అందులో. మనం మొన్న ఓబులాపురం అక్రమ మైనింగ్కి సంబంధించి గాలి జనార్దన్ రెడ్డి గారి మీద విచారణ పూర్తయిపోయి తీర్పు వెలువడింది. ఆయనకి 7 సంవత్సరాలు శిక్ష ఖరారైంది. చాలామంది అసంతృప్తి వ్యక్తం చేశారు, ఇన్ని వేల కోట్ల రూపాయల దోపిడీకి పాల్పడ్డప్పుడు 7 సంవత్సరాల శిక్ష ఏంటి అని చెప్పని. వాస్తవంగా ఇండియన్ పీనల్ కోడ్ ప్రకారం, లేదు ఇప్పుడు కొత్తగా వచ్చిన భారతీయ శిక్ష బిఎస్ఎన్ ఏదో ఉంది, దాని ప్రకారం కూడా ఆ నేరానికి అంతే శిక్ష ఖరారు అవుద్ది. కానీ ఇక్కడ ఆయన మీద ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేసు కూడా ఉంది. దాంట్లో ఈ అక్రమ మైనింగ్ ద్వారా సంపాదించిన అక్రమ సంపాదనని ఆయన మనీ లాండరింగ్ పాల్పడటం ద్వారా,
ఓకే.
అది కనుక రేపు ఈడీ కేసు కనుక నిర్ధారణ అయిందనుకో ఏం జరుగుద్ది? ఆయనకి 10 సంవత్సరాల కన్నా అధికంగా శిక్ష పట్టడానికి ఆస్కారం ఉంది, కోట్లాది రూపాయల జరిమానా విధించడానికి ఆస్కారం ఉంది. అదే సందర్భంలో ఈ అక్రమ సంపాదన ద్వారా సంపాదించిన ఆస్తులు కూడా జప్తు చేయడానికి ఆస్కారం ఉంది. కానీ ఈ అక్రమ మైనింగ్ కేసు వరకు విచారణ జరిపితే ఈ ఆస్తుల జప్తుకో, ఈ మనీ లాండరింగ్ నిర్ధారణ ఈ సిబిఐ ద్వారా అది జరగదు. అది జరగాలి అని అంటే ఈడీ కేసు ఉంది ఆయన మీద, అది విచారణ కనుక పూర్తయిపోయి దాంట్లో కనుక కూడా శిక్ష ఖరారైతే అక్కడ ప్రజలు ఆకాంక్షించినట్టు ఏడైనా అని అనుకోకుండా ప్రజలు కూడా తృప్తిపడే విధంగా ఒక లైఫ్ ఇంప్రిజన్మెంటో ఏదో పట్టడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే ఆయన సంపాదించిన అక్రమ ఆస్తులు కూడా జప్తు చేయడానికి ఆస్కారం ఉంటుంది. అదే ఇక్కడ కూడా వర్తిస్తుంది.
ఓకే.
కాబట్టి అనేది ఇక్కడ ఎస్ మరి ఇదే ఈడీ కదా, ఆయన మీద ఎప్పుడో దశాబ్ద కాలం పూర్వం నమోదైన కేసుల విచారణ ఇప్పటి వరకు వేగవంతం కాకుండా అలాగే కాలయాపన జరుగుతూ ఉంది కదా. ఆయన ఆ కాలయాపన అడ్డు పెట్టుకొని రాజకీయాలు చేస్తున్నాడు, ఎన్నికల్లో పాల్గొంటున్నాడు, అధికారం చేజిక్కించుకుంటున్నాడు, ఆ అధికారాన్ని అడ్డుపెట్టి మళ్ళీ అవినీతికి పాల్పడతా ఉన్నాడు, వ్యవస్థలను మేనేజ్ చేస్తూ ఉన్నాడు, బెదిరిస్తున్నాడు, దౌర్జన్యాలు చేపిస్తూ ఉన్నాడు. మరి సిబిఐ ఇన్ని ఉల్లంఘనకు ఆయన పాల్పడతా ఉన్నా కూడా, విచారణకు సహకరించకుండా ఉన్నా కూడా దశాబ్ద కాలం పైగా ఆయన గత ముఖ్యంగా 2019 నుంచి వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు పొంది కూడా ఆఖరికి మొన్న 2024 ఎన్నికలు పూర్తయిపోయి ఆయన ముఖ్యమంత్రి పదవి నుంచి దిగిపోయిన తర్వాత కూడా ఆయన విచారణకు వ్యక్తిగతంగా హాజరే కావట్లేదు కదా. అయినా కూడా సిబిఐ ఆయన బెయిల్ రద్దు చేయమని చెప్పని డిమాండ్ చేయట్లేదు కదా. కాబట్టి ఇప్పుడు మాత్రం సిబిఐ ఈడీ ఆయనకు సహకరించరని చెప్పని గ్యారంటీ ఏంటి అని చెప్పని డౌట్ వ్యక్తం కావటం ఖాయం. అటువంటప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే ఇదే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, ఇదే సిబిఐ ఢిల్లీ మద్యం కుంభకోణం అంశంలో ముఖ్యమంత్రి హోదాలో ఉన్న కేజ్రీవాల్ గారితో సహా అరెస్ట్ చేశారు. ఇదే సిబిఐ, ఇదే ఈడీ జార్ఖండ్ సీఎంగా ఉన్న హేమంత్ సోరెన్ గారు ఆయన ముఖ్యమంత్రి అధికారాన్ని దుర్వినియోగం చేసి తాను క్యాబినెట్లో కూర్చొని తన కుటుంబానికి సంబంధించిన కంపెనీలకి మైన్స్ కేటాయింపు చేసుకున్నారు అని చెప్పని, అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు అని చెప్పని ఆయన అరెస్ట్ చేశారు. ముఖ్యమంత్రి హోదాలో ఉన్న హేమంత్ సోరెన్ని ఆయన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేశారు. కేజ్రీవాల్ గారు అయితే ముఖ్యమంత్రి పదవికి కూడా రాజీనామా చేయకుండానే ఆయన అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు. అంటే ఒక మద్యం కుంభకోణం అంశంలో ఒక ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసిన ఈడీ ఒక ముఖ్యమంత్రి మీద నేరాన్ని నిరూపణ చేయటం కోసం న్యాయస్థానంలో అతనికి బెయిల్ కూడా ఇవ్వకుండా అడ్డుకున్న ఈడీ ఇప్పుడు ఇంకొక మాజీ ముఖ్యమంత్రికి సంబంధించి ఇతనికి మాత్రం అన్ఈవెన్ ఫేవర్ చేస్తారు అని చెప్పని అనుకోవటానికి ఆస్కారం లేదు. ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే, ఒకటి ఈడీ క్రెడిబిలిటీ ఫ్యాక్టర్ అయిపోయింది ఇక్కడ. ఒక కేసులో ఆ విధంగా యాక్ట్ చేసి ఇప్పుడు ఈ కేసులో మాత్రం లీనియంట్గా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో అన్ఈవెన్ బెనిఫిట్ కల్పించారు అని అంటే దేశవ్యాప్తంగా ఈడీ ఇంటెగ్రిటీ ప్రశ్నార్థకంగా మారుద్ది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి కోసం తమ ఇంటెగ్రిటీని ప్రశ్నార్థకంగా మార్చుకునే అవసరం ఈడీకి లేదు. రెండోది, భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం గతంలో జగన్మోహన్ రెడ్డికి అండదండలు అందించారు కదా, జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగత కేసుల విచారణ వేగవంతం కాకుండా వాళ్ళే అండగా ఉన్నారు కదా అని చెప్పని కూడా ప్రజల్లో కొన్ని అనుమానాలు ఉన్నాయి. నూటికి నూరు పాళ్ళు అది వాస్తవం కూడా అయ్యి ఉండొచ్చు. కానీ ఇవాళ ఉన్న పరిస్థితిలో ఇప్పుడు ఒక పక్క కేంద్ర నాయకత్వం మొత్తం కూడా దేశ రక్షణ విషయాల్లో ఎంగేజ్ అయి ఉన్నారు. వాళ్ళకి ఇప్పుడు దేశ రక్షణ గాలి కొదిలి ఈ జగన్మోహన్ రెడ్డి ద్వారా జరిగిన ఈ అక్రమ మద్యం కుంభకోణం విషయంలో జగన్మోహన్ రెడ్డి రెస్క్యూకి రావాల్సిన అవసరం వాళ్ళకి లేదు.
ఇవాళ దేశ రక్షణ పరంగా వాళ్ళు తీసుకుంటున్న స్టాండ్ ఖచ్చితంగా వాళ్ళ క్రెడిబిలిటీ పెంచుతూ ఉంది. ఇటువంటి టైంలో ఆ క్రెడిబిలిటీని పణంగా పెట్టి జగన్మోహన్ రెడ్డి రెస్క్యూకి వచ్చి జగన్మోహన్ రెడ్డి కోసం వాళ్ళ వ్యక్తిగత ప్రతిష్టకి మకిలి అంటించుకునే అవసరం వాళ్ళకి లేదు. నూటికి నూరు పాళ్ళు గతం గతః. ఈ కేసులో మాత్రం జగన్మోహన్ రెడ్డికి కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి అదనపు వెసులుబాటు దక్కదు, అదనపు అండా దొరకదు. అదే సందర్భంలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు లోతైన విచారణ జరిపే తీరుతుంది. అరవింద్ కేజ్రీవాల్ గారికి, ఆయన మంత్రివర్గ సహచరులకి, అక్కడ అధికారులకి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన శరత్ చంద్రారెడ్డి, మాగుంట శ్రీనివాసరెడ్డి గారి అబ్బాయి, ఇక్కడ కవిత గారు, కవిత గారి ఆడిటర్ గోరంట్ల బుచ్చిబాబు వంటి వాళ్ళు ఎంతమంది అరెస్ట్ అయ్యారో అదే రీతిలో ఈ కేసుల్లో కూడా అదే విధంగా వరుస క్రమంలో అరెస్టులు జరగటం ఖాయం. అంతిమంగా పాలకుడుగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి వరకు ఆ విచారణ కూడా చేరటం ఖాయం. ఎందుకంటే మనకి జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిగత సిబ్బంది, అంటే ఆయన ముఖ్యమంత్రి హోదాలో పనిచేసిన రోజున ఆయన ఓఎస్డి, ఆయన పిఏ ఐఏఎస్ ధనుంజయ రెడ్డి, ఇవాళ భారతి గారి సంస్థల్లో పర్మనెంట్ డైరెక్టర్గా ఉన్న గోవిందప్ప బాలాజీ వరకు కూడా వాళ్ళ ఆరోపణలు వెలువెత్తా ఉన్నాయి. వాళ్ళకి నోటీసులు సర్వ్ చేయబడ్డాయి. రేపు విచారణకు రమ్మన్నారు. ఈ విచారణలో ఇప్పటికే నిర్దిష్టమైన కాంక్రీట్ ఎవిడెన్స్ విచారణ సంస్థకి చేజిక్కున్న నేపథ్యంలో ఎండ్ బెనిఫిషరీ ఎవరనేది నూటికి నూరు పాళ్ళు నిర్ధారణ అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడటం కోసం తాము తినని డబ్బుకి వీళ్ళు బాధ్యులుగా వీళ్ళ మీద నేరాన్ని మోపుకునే అంతటి అమాయకులు వీళ్ళు కాదు. ఖచ్చితంగా డబ్బు ఎక్కడికి చేరింది, ఆ డబ్బు అంతిమ లబ్ధిదారుడు ఎవరు అనేది ఖచ్చితంగా ఈ స్టేజ్ వరకు రీచ్ అయిన తర్వాత నిర్ధారణ అవుతుంది. అదే సందర్భంలో ఈ వసూళ్లు చేయబడ్డ ఈ నల్ల డబ్బు ఏ ఏ రూపాల్లో, ఏ ఏ స్థాయిలో మనీ లాండరింగ్ జరిగింది, ఏ ఏ అనుమానాస్పదపు లావాదేవీలు చోటు చేసుకున్నాయి అనేది ఖచ్చితంగా నిర్ధారణ అవుతుంది. నూటికి నూరు పాళ్ళు ఈ కేసులో ఈడీ వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఆయన అనుయాయులకు కానీ సమస్యలు సృష్టింపబడతాయి తప్ప గతంలో లాగా కాలయాపన జరగటము, వాళ్ళకేదో అన్ఈవెన్ బెనిఫిట్ జరగటం మాత్రం సాధ్యం కాదు.
Right, thank you sir.